హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఇది ఫ్రైడే నాటి వ్లాగ్ అండి. మా పిల్లలిద్దరూ అయితే హాస్టల్ నుంచి వస్తున్నారు, అందుకోసం అయితే చికెన్ వండాను. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మసాలా స్పైసెస్ అన్నీ వేసి అవి బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే ఒక కప్పు వేసుకున్నానండి. అదే ఆనియన్స్. ఆనియన్ కాస్త మగ్గిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అన్నమాట వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకున్నాను. మేమైతే అల్లం తెల్లగడ్డ అంటామండి, మా భాష కొందరికి అర్థం కాదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నాను. ఇవి కాస్త మగ్గిన తర్వాత బాగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆ మసాలాలంతా చికెన్కి పట్టేలాగైతే బాగా కలుపుకుందాం. మా పిల్లలు వస్తున్నారంటేనే నేను చికెన్ బిర్యానీ ఏదో ఒకటి ప్రిపేర్ అయితే చేసేస్తానండి. ఎందుకంటే హాస్టల్లో వాళ్ళకి లెక్కేసినట్టు 3 ముక్కలు పెడతారంట. ఇప్పుడైతే తగినంత ఉప్పు, పసుపు, సన్నగా కట్ చేసుకున్న 2 టమోటా ముక్కలైతే వేసేసి ఓ 10 నిమిషాలు అలాగే వదిలేతామండి బాగా కలిపి. ఇప్పుడు అంతా కలిసేలాగైతే ఒక్కసారి కలుపుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం, ఒక 2 టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి. ధనియాల పొడి మన ఇంట్లో తయారు చేసుకున్నదండి, అంగల్లో పొడి అయితే బాగుండదు, మన ఇంట్లో చేసుకున్న పొడి అయితే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అంత చికెన్ మసాలా అయితే వేసి బాగా ముక్కలకు పట్టేలాగైతే కలుపుకుందామండి. ఇంకొకసారి పిల్లలకి హాస్టల్లో కూడా చికెను బిర్యానీ పెడతారంటండి. కాకపోతే వాళ్ళు లెక్క పెట్టినట్టు 3 ముక్కలు లెక్కేసి అయితే పెడతారంట. మా పాపదైతే అదే కంప్లైంట్, అసలు చికెన్ అయినా తినాలనిపించదు అలా పెడతారు అనేసి. అందుకే వాళ్ళు వస్తున్నారంటే నేను కొంచెం ఘాటుగా అయితే చికెన్ వండేస్తాను. ఇప్పుడైతే తగిన నీళ్ళు అయితే పోసుకుందామండి. నీళ్లు పోసి బాగా కలిపి అయితే ఓ 20 మినిట్స్ ఉడకనిచ్చుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలండి. ఈ విషయాలంతా మీకు తెలియదని కాదు, మధ్యలో కలుపుకోవాలని మాకు తెలియదా అనుకోవద్దండి. నేను పెట్టిన పెనమైతే పలసగా ఉంది, అడుగు పట్టిపోతుంది కాబట్టి మధ్యలో కలుపుకుంటూ అయితే ఉడికించుకున్నాను. ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే చికెన్ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.